విజయనగరం జిల్లాలో భోగాపురం వద్ద అంతర్జాతీయ విమానాశ్రయం సిద్ధమవుతున్న తరుణంలో ఈ ప్రాంతానికి పర్యాటకులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉందని, పర్యాటకుల వసతి కోసం అవసరమైన హోటళ్లు, రిసార్టుల అభివృద్ధికి ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్ చెప్పారు. భోగాపురం ప్రాంతంలో నిర్మాణంలో ఉన్న, ఏర్పాటు కానున్న పలు హోటళ్లు, రిసార్ట్లను పరిశీలించే నిమిత్తం జిల్లా కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్తో కలిసి ఆయన మండలంలో విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పర్యాటక రంగం అభివృద్ధికి హోటళ్ల నిర్మాణం ఎంతో ముఖ్యమని పేర్కొన్నారు. భోగాపురం మండలంలోని రెడ్డి కంచేరు వద్ద సన్ రే అవని గ్రూప్ ఆధ్వర్యంలో వంద కోట్ల వ్యయంతో ఏర్పాటు చేయనున్న బీచ్ రిసార్ట్స్ ను ఆయన పరిశీలించారు. కవులవాడ వద్ద ఇదే గ్రూప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయనున్న కన్వెన్షన్ సెంటర్ నిర్మాణం పనులు కూడా ఆయన పరిశీలించారు. సుమారు మూడు వేల మందికి వసతి కల్పించేలా కన్వెన్షన్ సెంటర్ సెంటర్ ఏర్పాటు చేస్తున్నామని సన్రే గ్రూప్ ఎండి రాజబాబు ఈ సందర్భంగా ప్రభుత్వ ప్రత్యేక ప్రధాన కార్యదర్శికి వివరించారు. దీని ద్వారా మూడు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయని పేర్కొన్నారు. అక్కడ సన్రే గ్రూప్ ఆధ్వర్యంలో నిర్మించిన బీచ్ రిసార్ట్లు, గోల్ఫ్ కోర్సును ప్రత్యేక ప్రధాన కార్యదర్శి పరిశీలించారు. ఇదే ప్రాంతంలో ఏర్పాటు చేసిన గ్రీన్ హౌస్ ను కూడా ఆయన పరిశీలించారు.